రే చిన్నయ్య, ఇవాళ ఏ వారం?
శుక్రవారం.
అది రేపు. ఈరోజు రేయ్,
బుధవారం. నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను, మీరు ఏది మర్చిపోయినా లక్ష్మీవారం మాత్రం మర్చిపోవట్లేదు.
మర్చిపోను, నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను.
అయ్యగారు, తమరొక్కరే ప్రతి లక్ష వారం ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా? నేనేం లేదు, మన గుమస్తా అన్నాడు. తమరు వెళ్ళటం మన చిన్నయ్య కూడా ఇష్టం లేదంటగా? నేనేం లేదు, మన నాగమనంది.
అయ్యయ్యో,
ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా? నేనేం లేదు, మన అన్నవరం అన్నాడు. తమరు వెళ్ళేది రాజమండ్రి అంటగా.
ఎరా, ఎవరేమన్నారని నేను నిన్ను అడిగానా? ఇదిగో, ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి. పోరా.
అయ్యా, ఇక మీదట ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను.
ఏంట్రా చంపెంత చేయించుకున్నావు?
అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి.
హలో. అయ్యయ్యో, ఏమండి, అమెరికా నుండి ఫోను.
అమెరికా నుంచా? నాకే ఉంటుంది. ఎస్, చిన్నమ్మాయి గారు మీరా? రేపు ఇక్కడికి వస్తున్నారా? బండి పంపిస్తామంటారా? అలాగే పంపిస్తానండి. అలాగేనండి. ఏ ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
చిన్నయ్య గారికి చెప్పడానికి.
నా గుబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా? ఎవరు అడగందే ఏది చెప్పకూడదు. దా.
ఆయనకు నువ్వే.
ఏ గోవిందయ్య, సీతారామ గారి 40,000 ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
అయ్యా, నువ్వు బండికేదో మార్చాలా?
ఆయిల్ అండి.
నిన్న కదా మార్చావు.
మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది ఇంకా ఎందుకా కోపం?
తెలుసు. నాకేం కోపం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పనేలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే వెళ్ళరా.
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
అయ్యా, అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్?
అవునండి.
వైజాగ్ ఎయిర్పోర్ట్ కారు తీసుకెళ్ళి.
అలాగనే.
ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైలు వస్తే?
గోవిందా, వైజాగ్ స్టేషన్ ఒక కారు తీసుకెళ్ళి.
అయ్యా, అలాగేనండి.
వైజాగ్ లో దిక్కుండా మనకు దగ్గర అనకాపల్లిలో దిగితే?
ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే అక్కడ ఎవరు లేరు.
చెన్నయ్య, ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే?
విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సులో ఎందుకు వస్తండి?
రై, మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది కదా, ఒకవేళ సరదాగా బస్సులో వస్తే?
రేయ్, వైజాగ్ బస్ స్టాండ్ ఒకటి. ఏమండి, వైజాగ్ లోనే దిగుతున్న నమ్మకం ఏంటి?
రేయ్, అనకాపల్లి బస్ స్టాండ్ ఒకటి, తుని బస్ స్టాండ్ ఒకటి.
నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
అమ్మాయి వచ్చే లోపల గుడికెళ్ళి తన పేరుని అచ్చం చేయించేద్దాం. బండి
అలాగే. అయ్యయ్యయ్యా, ఉన్న బళ్ళని వెళ్ళిపోయాయండి.
అదిగో అక్కడుంది చూడు బండి.
గుర్రబండా?
గుర్రబండి, వెళ్ళి తీసుకురా.
ఆఖరి మన బతుకు గుర్రబండి అయిపోయింది.
అయ్యో, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో, అనకాపల్లి నుంచి వస్తుందో, తుని నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటండి ఇదే.
ఇన్ని చెప్తున్నారు, కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి వీళ్ళకి తెలిసిందా?
అవును, మీకున్న తెలివితేటలకి మీరెప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి.
నీకు తెలిసింది, వాళ్ళకి తెలియలేదే. దా.
లచ్చలు లచ్చలు పెట్టి పెద్ద పెద్ద కార్లు కొన్నా ఇలా లకచిక్కు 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 అని ఈ బండిలో కూకుని వెళ్ళే సుఖం మాత్రం రాదురా.
ఏంటంటే లకచిక్కు లకచిక్కు అని ఈ కుదుపులకి కడుపులో పేగులు బయటకు వస్తుంటాయి.
ఈ లకచిక్కులు ఒంటికి ఎస్సైజ్ రా. ఎందుకు నవ్వుతున్నావు?
ఎస్ సైజ్ కాదండి, ఎస్ సైజ్. అమ్మాయి అమెరికాలో చదువుకుంటుంది, నాకు 7 బీసీలు కూడా తెలియవు.
చాలేవో, ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు. ఆ బండి పంచర్ అయితే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు.
పంచర్ అయి ఆగిపోయింది పెద్దయ్యో.
మన బండిలా ఉంది.
లాగా కాదు, మన బండే. రే డ్రైవర్ మలిగా, ఏమైందిరా?
చూస్తే తెలియలేదా, టైర్ పంచర్ అయింది, గ్యాస్ ట్రబుల్.
ఇది ఎక్కడ పంపిన బండి?
ఎయిర్పోర్ట్ కండి.
అయ్య బాబోయ్, ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ డబాల్ డుబిల్.
ధమాల్ డిమేల్ అయిపోవడానికి ఇదేమన్నా బాంబు పెట్టి?
నీకు జోకులేయడం తెలుసు కానీ తొందరగా స్టెప్ని మార్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని తెలియదురా.
టేపుని వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి.
నిజంగానే వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్నీకి పంచర్ వేయించాలని నీకు తెలియదురా?
అవునండి. అమ్మా, నన్ను ఏం చేయమంటారండి? వారం రోజుల క్రితం ఇదే రోడ్లో వెళ్తుంటే ముందు టైర్ పంచర్ అయిపోయిందండి. టేపుని వేసేయాలండి. తర్వాత టేపుని పంచర్ అయిపోయిందండి. మళ్ళీ ముందు టైర్ వేసేయాలండి. రోడ్లు ఎలా గుంటే లేట్ చేయమంటారండి. పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి.
కొయ్య కొయ్య ఎక్కడిదిరా?
ఇది చెయ్యటండి కొయ్యే.
కోట.
ఇదేంటి చేతిలో మోటార్ సౌండ్ వస్తుంది?
రే చిన్నయ్య, మనూరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడేవడ్రా, ఆపండి చూద్దాం.
అది వైజాగ్ ఎయిర్పోర్ట్ ట్యాక్సీ అండి.
ఎయిర్పోర్ట్ టాక్సీయా?
అయిపోయాను రోయ్.
అయిపోయాడు.
పెద్దయ్య చిన్న ఇలా పారిపోతుండ్రు.
బయటికి రండి. ఏమనుకుంటాను మీ మనసులో? కన్న కూతురు అమెరికాలో చదువుకుని 4 సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్ పోర్ట్ కి కార్ పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు?
అక్షరాలు ఎర్రగా వస్తాయి పెద్దయ్యా, మరీ కోపం ఎక్కువైపోయింది.
అవునరా.
అయ్యో పచ్చి పచ్చిగా తిడుతుంది.